ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః గణేశ స్కంద జనని మాతంగి భువనేశ్వరి నమశ్చండికాయే. శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ. చాలామంది sri vidya నేర్చుకుందామని మెసేజ్లు చేస్తున్నారు, చాలా సంతోషం. తప్పకుండా మేము నేర్పిస్తాం. కాకపోతే sri vidya నేర్చుకోవాలనుకున్న వారు మొట్టమొదటిగా ఎందుకు నేర్చుకోవాలి అని ఒక ఆలోచన మీరు సమాధానపరచుకోండి. కేవలం లౌకికమైనటువంటి బాధల కోసము, మెటీరియలిస్ట్ కోసము సాధన చెయ్యకూడదు. జీవితాన్ని తరింపచేసేలాగా జీవిత సాఫల్యం తెలుసుకొని ఎప్పుడూ ఆనందంగా జ్ఞానమైనటువంటి ఐశ్వర్యంతో ఎప్పుడూ ఉండాలని sri vidya నేర్చుకోండి. ఆ నేర్చుకునేటప్పుడు మీరు ఏ సాంప్రదాయాన్ని నేర్చుకుంటున్నారు, ఎలాంటి గురు పరంపర కలిగినటువంటి ఆ యొక్క పీఠమని సరైనటువంటి మార్గదర్శనం చేసేవారి దగ్గరికి వెళ్ళి గురువిచ్చేటటువంటి మంత్రాన్ని అపారమైనటువంటి నమ్మకంతో భగవతి శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి బ్రహ్మ విద్యా లలితా మహాత్రిపుర సుందరి పైన అపారమైనటువంటి ప్రేమ వాత్సల్యములతో ఆ అమ్మవారి విద్యని తీసుకొని ఉపాసన చేస్తే మీకు ఎలాంటి ఐశ్వర్యం, జ్ఞానముతో కూడుకున్నటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది భగవతి. కనుక కేవలం లౌకికమైనటువంటి కోర్కెలతో భగవతిని ఆశ్రయిస్తే దానికి మీరు చేసుకోవలసింది ఏమిటి అంటే పూజ చేసుకోవడం ఉత్తమం. ఒక గురువుల ద్వారాగాను సద్బ్రాహ్మణుల చేత యజ్ఞయాగాదులు చేయించుకొని మీకున్నటువంటి కామ్యహోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయించుకోవచ్చును. సాధన వలన అమ్మవారికి ఉపాసకుడు చాలా దగ్గరగా చేరుకొని ఎప్పుడు ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఏ రకమైనటువంటి సంసారమైనా వ్యాపారమైనా ఎలా సరిదిద్దుకోవాలి, ఇవన్నీ కూడా అమ్మవారే మనకి నేర్పిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క మహామంత్రాలని శ్రీ విద్యలో ఉపాసన చేసి ఎంతోమంది తరించారు, అమ్మవారి సిద్ధిని పొందారు మహనీయులు. ఎన్నో చారిత్రకమైనటువంటి పుస్తకాల్లో ఎంతోమంది రచించేటటువంటి గ్రంథాలు మనకి తారసపడతా ఉంటాయి. కనుక మీరందరూ కూడా లైవ్లో ఉండాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఊరికినే ఎప్పుడు ఏది రాదండి. ఒక మంత్రం తీసుకొని నూట ఎనిమిది సార్లు జపం చేసేస్తే సిద్ధి కలిగేదు. దానికి మనం టైం ఇవ్వాలి, సరైనటువంటి ప్లేస్కి వెళ్ళాలి, దాన్ని అనుష్ఠానం చెయ్యాలి, దానికి నియమాలు ఉంటాయి. అది గురువుని అడిగి తెలుసుకొని కేవలం నమ్మకం శ్రద్ధ కలిగి అది చేసినట్లయితే కలియుగంలో ప్రతి ఒక్కడూ కూడా అమ్మవారికి దగ్గరగా, అతి దగ్గరగా, ఉపాసన అంటేనే అమ్మవారికి చాలా దగ్గరగా ఉండి అమ్మవారి గురించి తెలుసుకుంటూ నీకు నువ్వు తెలుసుకుని జ్ఞానస్థితిని పొందగలుగుతావు. కనుక వెంటనే ఫోన్లు చేసి మెసేజ్లు చేసి నాకు వారాహి కావాలి, మాతంగి కావాలి, లేదా లలిత మంత్రం కావాలి, కాళీ మంత్రం కావాలి అని కాదు. ఒక దరికి చేరాలి అని అంటే కింద నుంచి ఉపాసన చేసుకుంటూ వెళ్ళాలి. అది కూడా ఓపికతో మూలాధారం నుంచి సహస్రార చక్రానికి వెళ్ళడానికి ఒక్కొక్కటిగా ఉపాసన చేసుకొని ఒక్కొక్కటి సిద్ధిని పొంది ఆ లలితా మహాత్రిపుర సుందరిని సేవించుకొని ఆనందించి ఇక చాలు ఈ జీవితం అనే అమ్మవారికి సరెండర్ అయిపోతే నీకేం కావాలో ఆవిడే చూసుకుంటుంది. మనం కేవలం చేయవలసింది సరైనటువంటి గురువుని ఆశ్రయించి ఒక గురు పరంపర కలిగినటువంటి విద్యా అభ్యాసన చేస్తే తప్పకుండా అందరికీ అవకాశం ఉన్నది, చెయ్యొచ్చు. కుల మత భేద వర్ణాతీతాలు ఏమీ లేవు. అమ్మవారి మీద గురువు మీద భక్తి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సిన్సియర్గా చేద్దాం అనుకున్న వారందరికీ కూడా sri vidya తప్పకుండా వస్తుంది. పూర్వజన్మ సుకృత ఫలం వల్ల మీరు సరైనటువంటి గురువులను ఆశ్రయిస్తారని కోరుతూ విద్యని తీసుకొని అమ్మని ఆరాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్వామీజీ శ్యామలానందనాథ.